ఈడొకడు అంతర్వేది తీర్థంలో అగరత్తలు అమ్ముకునే వాళ్ళు ఎప్పుడు మన చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. నీకే ఫోను. ఫోన్లే కదా అని లిఫ్ట్ ఇస్తే పాకెట్లో ఉన్న పర్స్ కొట్టేసిందంట. ఇది ఒక ఎక్స్ట్రా సర్వీస్ ఏంటి మాకు?
దేవుడికి దండాలు.
ఇదే మరి ఓవర్ యాక్టింగ్.
దండాలు దండాలు. ఎందుకమ్మా ప్రతిసారి నేను దేవుణ్ణి నాకు గుర్తు చేస్తా ఉంటావు?
వీడిది ఇంకా ఓవర్ యాక్టింగ్.
గ్రైండర్ కొంటే గరిటె ఫ్రీగా ఇచ్చినట్టు జీతం ఇచ్చి నా జీవితాన్ని నిలబెడుతున్నారు. మీరు దేవుడు కాక ఇంకెవరు బాస్?
అవుననుకో.
ఫోన్.
ఇంతకీ ఎందుకు ఫోన్ చేశారు నా దేవుడు?
అదేనమ్మా, నీకు పంపిన మెయిల్ నుండి కస్టమర్ రిపోర్ట్స్ పుల్ చేసావా?
ఎప్పుడో అయిపోయింది బాస్.
రాకెట్కి రాకెట్ అని పేరు తీసేసి రాజ్ కుమార్ అని పెట్టాలి, అంత ఫాస్ట్ అమ్మా నువ్వు.
కష్టపడి హీరో ఫైట్ చేసి బొక్కల నీరగొట్టుకుంటే అవార్డు హీరోయిన్కి ఇచ్చారంట. ఈడో పెద్ద ఆస్కార్ అవార్డు డొనేటర్ మరి. చిచ్చి.
అంతా మీ చలవ బాస్.
ఏదో కొండ సెలవు మొహం నువ్వు.